వాయిదా ప్రతిపాదన ఇక్కడ ఏముంది? సమావేశం జరుగుతున్న సమయంలో నిలిపివేయటకు కానీ నిరంకుశంగా నిర్ణయం తీసుకున్నట్టుకు కానీ వీలు లేదు. కానీ 10/7/1971వ తేదీ MA number 584 ల ద్వారా జారీ చేయబడిన సమావేశపు కార్యక్రమము జరుపుటను గురించి నియమావళిలో రూల్ నెంబర్ 3 కింద సరి అయిన కారణములు వ్రాతమూలకంగా నమోదు చేసి కౌన్సిల్ యొక్క ఏ సమావేశమునైనా చైర్మన్ వాయిదా వేయొచ్చును, చైర్మన్ వాయిదా వేయవచ్చును అని ఇంత క్లియర్గా ఇచ్చింది రూల్. ఇది మీకు అర్థం కాలేదా? ఇది ఏం ఎవరి కోసం తయారు చేసినారు? ఇటువంటి సమస్యలన్నీ వస్తాయి కాబట్టే ఇట్లా యాక్ట్ తయారు చేసి ఉంటారు. దీని ప్రకారమే మనం ఫాలో కావాలా? నా ఇష్టం వచ్చినట్టు మేము అధికారంలో ఉండాం కదా, నేను చెప్పిందే వేదం, నేను చెప్పిందే రాజ్యం అంటే కాదు, కుదరదు. ఇంకొకటి, ఇంకోటి కూడా ఉంది, అనుబంధం 24 అనేసి చైర్పర్సన్ వాయిదా వేసిన సమావేశాన్ని ఇతర సభ్యులు తిరిగి కొనసాగిస్తే అది చెల్లదు అనే వివరణ ఇంత క్లియర్గా ఉంది. ఎక్కడ జరిగింది ఇది? 1964లో విశాఖపట్నం మున్సిపల్ కౌన్సిల్లో ఈ విధంగా చైర్మన్ ఒకసారి వాయిదా వేసిన తర్వాత తిరిగి అక్కడ ఉండే కౌన్సిల్ సభ్యులు నిర్వహించినారు. దానికి ఒక ఆర్డర్ ఇచ్చింది. వాళ్ళు 96లో కౌన్సిల్ సమావేశం నిర్వహిస్తే 5/8/1995లో, అంటే 8 నెలల కాలం వ్యవధిలో ఒక ఆర్డర్ ఇచ్చింది. మీరు తీసుకునే మీరు ఈ సభ్యులు ఎవరైతే ఈ సభ్యులు కౌన్సిల్ మళ్ళా నడిపినారో అది చెల్లదు అని ఆర్డర్ ఇచ్చింది విశాఖపట్నం మున్సిపాలిటీలో. ఇట్లాంటి ఆర్డర్లు ఉంటాయి. ఈరోజు జరిపింది మీరు అదే. చైర్మన్ వాయిదా వేసింది, వాయిదా వేసినది తిరిగి ఎట్లా జరుపుతారు? మీకు ఎవరికి అధికారం లేదు.
రూల్స్ తెలుసుకోవాలా వరదరాజు రెడ్డి గారు? మీ ఇష్టం వచ్చినట్టు మీరు కమిషనర్ గారిని కూర్చోబెట్టుకొని, సీసీని కూర్చోబెట్టుకొని మినిట్స్లో రాపిస్తారా? మీరు చెప్పేది ఏముంది? చైర్మన్ అనే వ్యక్తి గైహాజరైతే, మీటింగ్ ఉండే రోజు చైర్మన్ రాకపోతే ఆ రోజు వైస్ చైర్మన్ జరపచ్చు. వైస్ చైర్మన్ లేకపోతే second vice chairman, second vice chairman లేకపోతే ప్యానల్ కమిటీ, ఆ ప్యానల్ కమిటీ కూడా లేకపోతే అక్కడ ఉండే సభ్యుల్లో ఒకరిని ఎన్నుకోవచ్చు. ఎప్పుడు? చైర్మన్ గారు చెప్పకోకుండా హాజరు కాకపోతే, ఆ మీటింగ్ హాజరు కాకపోతే ఇది సిస్టమ్. హాజరైంది, ఒక మీటింగు జరిపింది, రెండో మీటింగు ముందే వాయిదా ఇచ్చింది, మీటింగ్లో కూడా చెప్పింది. అవన్నీ అర్థం చేసుకోకుండా ఏమీ లేకోకుండా కూర్చోబెట్టి మీరు మీటింగ్ చెప్తారా? ఈ వాళ్ళు జరిపిన ఈ సమావేశానికి చట్టబద్ధత లేదు. గవర్నమెంట్ కానీ కలెక్టర్ గారు కానీ దీనిపైన యాక్షన్ తీసుకొని రద్దు చేస్తే చేసినట్టు, లేకపోతే మేము కౌన్సిల్ మేమందరం కలిసి కోర్టుకు పోతా ఉండాం. దీనిపైన తగు నిర్ణయం వచ్చేంత వరకు కూడా ఈ సబ్జెక్టులన్నీ కూడా నిలబడిపోతాయి. దీన్ని ఎంతో ఆతృతతో చేసుకున్నారు. ఆతృత చేసే బదులు కొంచెం ఆలోచన చేసి, పెద్దవానివే, 6 సార్లు ఎమ్మెల్యే గారు, మీరు ఒకసారి ఆలోచన చేయాలా? ఆలోచన చేయకుండా ఇన్ని యాక్టులు చదువుకోకుండా మీరు ఎవరినంటే వాళ్ళని ఎక్కిస్తే ఎట్లా?